చాలా చాలా సమయంతో దేవుడు మనకి చెప్తే తప్ప అది రాయడానికి లేదు. ఎందుకంటే తెలియకుండా రాసి ఇది జరగలేకపోతే కష్టం. కనుక అది చాలా ఓపికతో దేవుడితో ఉండడానికి సమయం కావాలి.
కృపలేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. కృపలోనే నేను మునిగి ఉన్నాను, కృపలోనే నేను తేలుతున్నాను, కృపనే శ్వాసగా జీవిస్తున్నాను. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. ప్రేమతో ప్రభు నాకిచ్చాడుగా తన స్వరూపము తన పోలిక.
అన్న వాళ్ళకి హౌస్ ఇచ్చినప్పుడు దేవుడు మాకు కూడా ఇస్తే బాగుండు అనేసి ఒక చిన్న ఆశ కలిగింది. కానీ ఒకటి అనుకున్నాను ఏంటంటే, అన్నకి ఇచ్చిన దేవుడు అంటే ఆయన సే ఆయన మన సంఘ సేవకులు కాబట్టి ఆయన బిడ్డలుగా మనకు కూడా ఇస్తాడనేసి అన్న ఎప్పుడు చెప్తుంటాడు. సో నేను అది గట్టిగా రిసీవ్ చేసుకున్నాను అనమాట.
ఇచ్చారు. అదేవిధంగా కారుతో పాటు అన్న పలికింది ఇంతకుముందు కారు వచ్చినప్పుడు అది పార్క్ చేసుకోవడానికి ఇల్లు కూడా వస్తుంది అన్నారు. రీతిగా అన్న వాళ్ళు ఇల్లు కొనుక్కున్నా అన్నప్పుడు అండ్ ఆ సంవత్సరం వాగ్దానం ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాగ్దానము జూలై నెల లోపల అందరికీ ఇల్లు వస్తుంది, పొందుకున్న వాళ్ళు పొందుకున్న వాళ్ళు దాన్ని పొందుకోవచ్చు అన్నప్పుడు నేను అది పొందుకొని ఎస్
ఈ చర్చ్కు అంటే పరిచయం అయినప్పటి నుంచి కూడా ఆ, నా ఫ్యామిలీ ఎక్కువగా ఇక్కడ కట్టబడుతుంది. మనం విధేయతగా ఉంటే దేవుడు ప్రతి ఒక్కరు మనకిస్తాడు. సో అది గట్టిగా నమ్ముతున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇంటితో సాక్ష్యంతో నేను మీ ముందుంటాను. Thank you.
హల్లెలూయా. నెరవేర్చబడును గాక.
హల్లెలూయా.
పాపములోనే పడి ఉండగా నన్ను మధ్యలో వదిలేలేదుగా. కృపా కృపా శత్రువునైయున్న నా కోసము దివి నుండి భువికొచ్చెగా, నన్ను తప్పింపను నా బదులుగా తానే బలైనాడుగా. కృపలోనే నన్ను కలుసుకున్నాడు, కృపతోనే నన్ను కౌగిలించినాడు, కృపతోనే ప్రభు నన్ను ముద్దాడినాడు. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను.
దేవుడి ప్రేమను సిస్టర్ చెప్పారు, మెజర్ చేయలేము దేవుడి ప్రేమని. అది నిజం, అది మెజర్ చేయలేము. ఏ ప్రేమ ఇంకా మనం దేనిదైనా పోల్చొచ్చు, కానీ దేవుడి ప్రేమను మాత్రం పోల్చలేము.
ఇరవై సంవత్సరాలు ఎలాగా దీన్ని నోట్లో దాచిపెట్టుకున్నావు అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. బ్రదర్ ఒకటే చెప్పిండు, ఎక్కడ వెళ్ళినా ఎవరు అడిగినా కూడా లేరు అని నీ మాట నుంచి రావద్దు, ప్రవచన వరం అది, నువ్వు అవతరాన్ని జరిగించావు అన్నాడు.
నే పొందిన ఈ ఘన రక్షణ నా క్రియ మూలముగా కాదుగా, కృపా కృపా రక్షణ దేవుని వరమే కదా, నీతి దానం ఉచితం కదా. కృపా కృపా సత్క్రియలు నా చేత చేయించును, నే పొందిన ఈ కృపా ప్రయాస పడుతుంది నే కాదుగా, నాకున్న దేవుని కృప. కృపతోనే నేను నిండియున్నాను, కృపలోనే నేను ఎదుగుచున్నాను, కృపలోనే అభివృద్ధి పొందుతూ ఉన్నాను. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను.
పాపమునకు నాపై ఉండిన ప్రభుత్వమును కొట్టివేసిందిగా. కృపా, కృపా. పాపపు క్రియలు అన్నింటినీ అసహ్యింపగా నన్ను మార్చిందిగా. కృపా, కృపా. ఇహలోక సంబంధ దురాశను విసర్జింపనేర్పిందిగా.
సో అందరు పురుషులు ఒకటేలాగా లేదు, అందరు భార్యలు ఒకటేలాగా లేదు. సో స్పెసిఫిక్గా కొన్ని మాట్లాడతాను, కొన్ని ఏమో జనరల్గా మాట్లాడతాను, మెయిన్ జనరల్గా మాట్లాడతాను. సో అందరూ స్త్రీలు బైబిల్ ఉన్నట్టు ఉంటే, పురుషులు మేము సెపరేట్గా మీకోసం ప్రార్థన చేస్తుంటాం. అక్క ఇక్కడ ప్రీచింగ్ చేస్తుంది, లేడీస్ మ్యాటర్ లేడీస్ ప్రీచ్ చేస్తారు. కొన్ని మరలా చెప్తున్నాను, we are going towards sex also, intimate relationship గురించి మాట్లాడబోతున్నాం కాబట్టి సెపరేట్గా మిమ్మల్ని పిలిచినాం. ఇప్పటివరకు మనం సంఘంలో అది మాట్లాడలేదు.
నన్ను బాధించడి ప్రతి ముల్లును అధిగమించేందుకు ప్రభువిచ్చెను. కృపా, కృపా. బలహీనతలో ప్రభు శక్తిని పరిపూర్ణము నాలో చేయించెను. కృపా, కృపా.
చాలామందికి అంటే ఇక్కడ చూస్తున్నాము, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ అనేది ఈ చర్చ్లో బిల్డ్ అవుతూ ఉంది. ఎక్కడ అంటే నా సాక్ష్యం ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇక్కడికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళ వివాహ బంధంలో, ప్రేమ బంధంలో గట్టిగా ఇంకా దృఢపడాలి. ఆ దృఢపడతారని కూడా గట్టిగా నమ్ముతున్నాను నేను. నా ఫ్యామిలీ అయితే అది చూస్తున్నాను నేను.
బలహీనతలో మరి ఎక్కువ హర్షిస్తా కృప ఉందని. నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలనే అయి ఉంటిని. కృపలోనే నేను బలవంతుడను, కృపలోనే నేను.
మీరు డానియల్ అయితే, మీరు దేవుడికి దగ్గర వారైతే, దేవుడికి ఇష్టమైన వారైతే, దేవుడికి హృదయం చెందిన వారైతే, దేవుడు మీకు ప్రత్యక్షత ఇస్తారు. God will give a spirit of wisdom and revelation.
బలవంతుడను, కృపను చూచినే సంతోషిస్తున్నాను. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా.
కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. నాకివ్వబడిన కృప చొప్పున కృపావరములను కలిగుంటిని. కృపా కృపా దేవుని కృపవరము చొప్పున సువార్తకు పరిచారకుడైతిని. కృపా కృపా నానా విధమైన కృప విషయమై గృహ నిర్వాహకుడైతిని.
నాలుగు మైల్ దూరంలో ఉన్నప్పుడు కింద పడిన పేతురుని యేసు ప్రభు లేపారు.
కృపకు మరి కృప వాక్యానికే అప్పగింపబడితిని.
దేవుడు మిమ్మల్ని కూడా లేపుతారు ఈ సంవత్సరం. చాలా చాలా లేపుతారు యేసునామములో.
కృపతోనే నన్ను పిలిచియున్నాడు, కృపలోనే నన్ను ఏర్పరిచినాడు, కృపవాక్యము నాకు సాక్షిగా చేశాడు. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. అనుదినము కృప పొందేందుకు చేరెద దేవుని కృపాసనం. కృపా కృపా కృపను బట్టి నా హృదయము స్థిరపరచుకొనెద
చేసుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో అన్నకు బాగాలేదు, మనం చేస్తామా లేదా అని ఎలాంటి ఆలోచన లేకుండా, రెండో ఆలోచన లేకుండా.
నిత్యము. కృపా కృపా దేవుని ప్రతి ఒక్క వాగ్దానము కృపననుసరించే గదా, శుభప్రదమయ్యున్న నిరీక్షణ కృప నాకు ఇచ్చిందిగా. కృపయే నాకు నిత్యాదరణ, కృపయే నాకు నిత్య రక్షణ. కృప అంటే ఎవరు కాదు నా యేసు ప్రభువే. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. కృప లేక నేను జీవించలేను, కృపలేని నన్ను ఊహించలేను. కృపలోనే నేను మునిగి ఉన్నాను, కృపలోనే నేను తేలుతున్నాను, కృపనే శ్వాసగా జీవిస్తున్నాను. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి ఎదుగుతున్నా. కృప వెంట కృప నేను పొందుతున్నా, మహిమ నుండి మహిమలోకి దూకుతున్నా. కృప లేక నేను జీవించలేను.
మిమ్మల్ని లేవనెత్తకుండా ఈ రోజు ఈ సంవత్సరంలో లేవనెత్తిన సంవత్సరము ఇదంతా దేవుడు ముందుగా ఏర్పరిచిన వలన ముందు చూపుతోనే దేవుడు ఇచ్చినది నేను వెంట వెంటనే నేను చేసేస్తాను. ఎవడి మాటకి లోపడలేదు. ఇక్కడ దేవుడు చెప్పగానే ఆ విషయము చేసేస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
సో.